Failure is not the end, it's the beginning of wisdom. Every failure carries a lesson that success can never teach. If you are failing, it only means you are trying, and that is the first step towards growth. అవును, ఓటమి అనేది ముగింపు కాదు, అది జ్ఞానానికి నిజంగా ఒక తొలిమెట్టు. విజయాన్ని పొందినప్పుడు మనం సంతోషం పొందుతాం, ఎంతకంటే లెక్కలేనంతగా. కానీ ఓటమి మనకి లోతైన పాఠాలు నేర్పుతుంది. చిన్నప్పటి నుండి నడవడం నేర్చుకునే క్రమంలో ఎన్నోసార్లు పడిపోతామో, ఎన్నోసార్లు ఆలోచించండి. కానీ ఆ పడిపోవడమే చివరికి మనల్ని నిలబెడుతుంది. అలాగే జీవితంలో ప్రతి ఓటమి మనల్ని మరింత బలంగా తయారు చేయడానికి వస్తుందనిపిస్తుంది. కాబట్టి ఓటమికి భయపడితే మనం విజయాన్ని స్వీకరించలేం.